హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, CM తో సహా ప్రముఖులందరికీ బాంబు బెదిరింపులు, తీవ్ర టెన్షన్లో అధిష్టానం అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోలోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. బెంగళూరులోని రామేశ్వరం కేఫ్లో ముంబై బాంబు పేలుడు సంఘటన నుంచి తేరుకోకముందే కర్ణాటక ప్రభుత్వ ప్రముఖులకు వివిధ భవంతులకు బాంబు బెదిరింపు మెయిళ్లు వచ్చాయి. షాహిద్ ఖాన్ అనే వ్యక్తి పేరిట మంగళవారం వచ్చిన మెయిళ్లలో బెంగళూరులోని రద్దీ ప్రాంతాలు, రెస్టారెంట్లు, దేవాలయాలు, బస్సులు, రైళ్లలో శనివారం మధ్యాహ్నం 2:48 పేలుళ్లు మొదలు పెడతాం అని ఉందని పోలీసులు ఉన్నతాధికారులకు ధృవీకరించారు. ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్, నగర కొత్వాల్ బి దయానంద్ తమ లక్ష్యమని పేర్కొన్నారు. ముఖ్యమంత్రితో పాటు కొందరు మంత్రుల అధికారిక ఈమెయిల్ ఖాతాలకు బెదిరింపులు వచ్చాయి. పేలుళ్లు ఆగాలంటే తనకు 2.5 మిలియన్ల డాలర్లు లేదా 20 కోట్లు ఇవ్వాలని నిందితుడు డిమాండ్ చేశాడని అధికారులు పేర్కొన్నారు. బెదిరింపుల నేపథ్యంలో ప్రముఖులకు ప్రభుత్వ భవంతుల వద్ద భద్రతను పోలీసులు కట్టుదిట్టం చేశారు. 2.5 నెలల కిందట కూడా నగరంలోని 70కి పైగా పాఠశాలల్లో బాంబు పేలులు పెట్టామని బెదిరింపులు వచ్చాయి. దానికి సంబంధించిన నిందితులు ఇప్పటికీ చిక్కలేదు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.